హలో అండి, welcome back to Harshan lucky charm channel. ఈ వీడియోని లాస్ట్ వరకు చూసి సపోర్ట్ చేయండి. ఆదియోగి విగ్రహం అనే పేరు వినగానే తమిళనాడులోని కోయంబత్తూరులో ఉన్న విగ్రహం గుర్తుకు వస్తుంది. ఎందుకంటే ఆ ఆదియోగి విగ్రహం అత్యంత ఎత్తులో పెద్దదిగా ఉంటుంది. ఇక ఏటా మహాశివరాత్రి సందర్భంగా చాలా మంది భక్తులు దేశం నలుమూలల నుంచి కోయంబత్తూరు ఆదియోగి విగ్రహం వద్దకు చేరుకొని పెద్ద ఎత్తున శివరాత్రి ఉత్సవాలు జరుపుతారు. అయితే తెలుగు రాష్ట్రాల్లోనే అత్యంత పెద్దదైన ఆదియోగి విగ్రహం నిర్మాణం పూర్తయింది. మరి శివరాత్రి పండుగ సందర్భంగా ఈ ఆదియోగి విగ్రహాన్ని ప్రారంభించారు. ఆంధ్రప్రదేశ్లోని అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని మండపేట మండలం ద్వారపూడిలో అతిపెద్ద ఆదియోగి విగ్రహాన్ని నిర్మించారు. ఇది రాజమండ్రి నగరానికి అత్యంత సమీపంలో ఉంటుంది. ద్వారపూడిలో ఉన్న అయ్యప్ప స్వామి ఆలయం చాలా ఫేమస్ అని అందరికీ తెలిసిందే. అందుకే ద్వారపూడిని ఆంధ్ర శబరిమలగా కూడా పిలుస్తారు. ఈ నేపథ్యంలోనే అదే అయ్యప్ప స్వామి ఆలయానికి సమీపంలో భారీ ఆదియోగి విగ్రహాన్ని నిర్మించారు. 60 అడుగుల ఎత్తు, 100 అడుగుల వెడల్పుతో నిర్మించిన ఈ ఆదియోగి విగ్రహం ప్రత్యేక ఆకర్షణంగా నిలుస్తోంది. అయితే కేవలం 10 నెలల్లోనే ఈ ఆదియోగి విగ్రహాన్ని నిర్మించడం పూర్తి చేశారు. ఈ ఆదియోగి విగ్రహానికి మొత్తానికి సిమెంట్తో నిర్మించినట్లు గురుస్వామి తెలిపారు. ఇందుకు కోసం 30 లక్షలు ఖర్చు అయినట్లు తెలిపారు. బిక్కవోలు మండలంలో కొమరిపాలెనికి చెందిన శిల్పి పెద్ద రాఘవ తన బృందంతో ఈ ఆదియోగి విగ్రహాన్ని నిర్మించినట్లు ఎస్ఎల్ కనకరాజు గారు తెలిపారు. తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద ఆదియోగి విగ్రహం అని ఆయన స్పష్టం చేశారు. ఈ ఆదియోగి విగ్రహం మహాశివరాత్రి రోజు ప్రారంభమైంది. ఇక ఈ ఆదియోగి విగ్రహం ప్రారంభోత్సవం కోసం తెలుగు రాష్ట్రాల నుంచి అనేక మంది భక్తులు తరలివచ్చారు. ఈ కార్యక్రమంలోనే ఆదియోగి విగ్రహానికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అయ్యాయి. ఈ ఆదియోగి విగ్రహం దేశంలోనే మూడో అతిపెద్ద విగ్రహంగా పేరొందింది. ఆదియోగి విగ్రహం వెనుక భాగంలో లోపలకు ప్రవేశ మార్గం ఉంది. ఇందులో శివలింగం ఏర్పాటు చేశారు. ఆదియోగి విగ్రహానికి ఎదురుగా వినాయకుడు, కుమారస్వామి విగ్రహాలు నమస్కరిస్తున్నట్లు ఏర్పాటు చేశారు. ఆదియోగి విగ్రహం లోపల భాగంలో శివుడు విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. అయితే ఇక్కడ భక్తులకు ధ్యానం చేసుకునేందుకు వీలుగా కట్టారు. సో భక్తులకు చాలా ఆహ్లాదంగా, పీస్ఫుల్ గా ఉండేటట్టు అంతా చక్కగా అమర్చారు. మొదటి రోజు మేము వెళ్ళడానికి కుదరలేదు. సో సెకండ్ డే మేము వెళ్ళాము. ఇక్కడ ద్వారపూడిలో ఉండే ఆలయాలన్నీ చూస్తూ ఉంటే మనకు టైం అనేది తెలియనే తెలియదు. దాంతోపాటు ఇప్పుడు కొత్తగా ఆదియోగి విగ్రహం ఎప్పుడైతే పెట్టారో ఇంకా పీస్ఫుల్ గా తయారైంది ఆ ఆలయం మొత్తం. మీలో ఇంకా ఎవరైనా ద్వారపూడి ఆలయాలను దర్శించుకోకపోతే దర్శించుకోండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.